శవపేటిక మీద పడుకున్న వైఎస్ఆర్సీపీ పార్టీని బతికించాలని రాజానగరం మాజీ శాసనసభ్యులు జక్కంపూడి రాజా గారు పిఠాపురం వెళ్ళి మరీ పాపం విశ్వప్రయత్నం చేశారు. అయితే పడుకున్న పార్టీని మీరు లేపడం కోసం ప్రజల్లో పోరాటాలు చేయండి, ప్రభుత్వం మీద విమర్శలు చేయండి, ప్రజల్లోకి వచ్చి మీ పార్టీ చేసే కార్యక్రమం ప్రభుత్వ కార్యక్రమాల మీద విమర్శలు చేసి, లేకపోతే ప్రజా పోరాటాలు చేసి మీ పార్టీని గెలిపించుకోవడం కోసం, లేకపోతే పార్టీ ఉనికిని బతికించడం కోసం మీరు ప్రయత్నించండి రాజా గారు. గతంలో మీరు శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు అసెంబ్లీలో ఒక పిట్టగా చెప్పారు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి నడుము నొప్పి వస్తుందట, ఈ మధ్య హాస్పిటల్కి వెళ్తున్నారట ఆయన. ఎందుకు అంటే చంద్రబాబు నాయుడు జగన్ ఏదోటి విమర్శించు ఏదోటి విమర్శించు అని నడుం గిల్లుతూ ఉంటాడట అత్తమానుని. అలా నడుం గిల్లి గిల్లి గిల్లించుకుంటేనే ఈరోజు బుచ్చయ్య చౌదరి పాపం హాస్పిటల్కి వెళ్తున్నాడట అని చెప్పేసి ఒక పిట్టగా చెప్పారు. మాకు చాలా సరదాగా అనిపించింది, మేము కూడా నవ్వుకున్నాం అసెంబ్లీలో. ఆ మాత్రం అసెంబ్లీలో సరదాగా ఉంటాయిలే అనుకున్నాం. ఈరోజు అది రి రివర్స్ అయ్యి మీ నడుం గిల్లుతున్నాడు, మీరు నడుం గిల్లించుకుంటున్నారు రాజా గారు. జగన్మోహన్ రెడ్డి మీ నడుం గిల్లాడా? ఆ గిల్లినప్పుడు ఇలాగా పవన్ కళ్యాణ్ గారు విమర్శ చేయమని, పవన్ కళ్యాణ్ గారి మీద విమర్శ చేయడం వల్ల మీకు పాపులారిటీ వచ్చి మీ జగన్మోహన్ రెడ్డి శబాష్ అని పొగడొచ్చేమో కానీ మీరు అత్యంత పాపులర్ నాయకుడిగా మారిపోతారు. గతంలో ఎవరైతే పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత విమర్శలు కానీ ఏమైనా చేసిన వాళ్ళు ఉన్నారు, మీ పార్టీలో అగ్రనాయకులు అనుకున్న వాళ్ళు, వాళ్ళ సరసన మీరు చేరతారు. వాళ్ళు ఇవాళ ఏ స్థితిలో ఉన్నారో కూడా మీకు తెలుసు. అలాగే మీరు కావద్దు. మీకంటూ మీ కుటుంబానికి ఒక గౌరవం ఉంది, అది నిన్న నిన్నటితో పోయింది. అలాంటి మీ పనులు చేయడం వల్ల పిఠాపురం నియోజకవర్గానికి అభివృద్ధి ఎంత జరిగింది, ఎంత జరగబోతుందన్న విషయం రాష్ట్ర ప్రజలకే కాదు యావత్ ప్రపంచానికి తెలుసు. మీరు ప్రప పిఠాపురం ప్రజల సానుభూతి సంపాదించడం కోసం మీరు వేసిన ప్రయత్నం అది మీకు తిరిగి రివర్స్ కొట్టేసింది. రాజా గారు, నడుం గిల్లించుకోవడం మీకు ఇష్టమైనా మీకు నొప్పి వచ్చినా మీరు గిల్లించుకోండి. జగన్మోహన్ రెడ్డి గిల్లిన గిల్లులకి మీకు ఎన్నన్నా అనిపించినా పవన్ కళ్యాణ్ గారికి మాత్రం విమర్శలు చేసేటప్పుడు ఒకటి పదిసార్లు ఆలోచించుకుని విమర్శ చేయండి. మీరు, మీ కుటుంబ సభ్యులు, మీ సోదరుడు పవన్ కళ్యాణ్ గారు అభిమానులు అని మీరు ఎప్పుడు చెప్తూ ఉంటారు. ఎవరి మెప్పు కోసం మీరు ఈ ప్రయత్నం చేశారన్నది ప్రపంచం అందరికీ తెలిసిపోయింది. మీ మెప్పు అయితే మీకు జగన్మోహన్ రెడ్డి అయితే మీకు ఆరు సార్లు వాళ్ళు కప్పుతాడు. ప్రజల్లో మాత్రం మీకు మీ నియోజకవర్గంలోనే మీకు అత్యంత హీనమైన పరిస్థితి వచ్చేస్తుంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలోనూ ఇంకెప్పుడైనా మీరు పోటీ చేయాలనుకునే తత్వం వచ్చినా కూడా మీరు ఇప్పుడు చేస్తున్న పరిస్థితుల్లో ఏమవుతారనేది తెలియట్లేదు.
ఇవాళ రాష్ట్రంలోనే కాదు భారతదేశంలో అత్యంత నిజాయితీపరుడైన పవన్ కళ్యాణ్ అనే పేరు ప్రఖ్యాతలతో అతను డిప్యూటీ సీఎంగా ఉన్నాడు. అతను విమర్శిస్తే మీకు వచ్చే పేరు కన్నా తర్వాత వచ్చే ఎమోషన్ ఎక్కువగా ఉంటుంది. దయచేసి ఆలోచించుకుని విమర్శ చేయండి. పవన్ కళ్యాణ్ విమర్శించేటప్పుడు మీ వాళ్ళే, మీ పక్కన ఉన్న వాళ్ళే మిమ్మల్ని తప్పు పడతారనే విషయం మీకు తెలియపోతే ఎలా? రాజా గారు, మీరు ఇంకా వయసులో ఉన్నారు, భవిష్యత్తులో మీకు మంచి రాజకీయ భవిష్యత్తు ఉండొచ్చు, కానీ ఇలాంటి మాటలు మాట్లాడితే మాత్రం రాజకీయ భవిష్యత్తు శూన్యం అయిపోవచ్చు. జై హింద్, జై జనసేన.